శివతత్వము వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమక చమకాలకు లొంగదు, మహర్షులకు అంతుబట్టదు. కానీ మార్కండేయుడు అకలింపు చేసుకున్నాడు, కన్నప్ప కనిపెట్టగలిగాడు, అక్క మహాదేవి అర్థము చేసుకోగలిగింది. మరి శివానుభవం లభించాలంటే శివభక్తుడైనంత మాత్రాన సరిపోదు, భక్తుడే శివుడు కావాలి. నా రుద్రో రుద్రమర్చయేత్, మనిషి మహాదేవుడిగా మారే క్రమాన్ని రౌద్రీకరణము అంటుంది శాస్త్రము. మనిషి దేవుడంత ఎత్తుకు ఎదుగుతాడు, అవసరమైతే దేవుడు మనిషి మట్టానికి దిగొస్తాడు. నాణానికి బొమ్మ బరుసు, జీవితానికి ఆనందము విషాదము, ఈ రెండు ఉద్వేగాలకు నాయకుడు పరమేశ్వరుడే. శివుడిగా ఆనంద ప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపేత అధిపతి. ఎవరికి ఏది ఎప్పుడు ప్రసాదించాలన్నది అతనే నిర్ణయిస్తాడు. దుఃఖం తర్వాత కలిగే ఆనందము చాలా గొప్పగా ఉంటుంది. అదే ఆనందము తర్వాత వచ్చే ఆనందము ఏమంత ప్రత్యేకంగా అనిపించదు. మధ్యలో కాసేపైనా దుఃఖించాల్సిందే. పాలకోవ తిన్నాక జిలేబీ చప్పగా అనిపిస్తుంది, ఆ మాధుర్యమే తెలియదు. మధ్యలో ఓ మిరపకాయ బజ్జీని కనుక లాగిస్తే కారం నషాలానికి ఎక్కుతుంది. ఆ క్షణాన నోటిలో వేసుకునే మిఠాయి ముక్కు అమృతములా, ఆ మిఠాయి ముక్క అమృతములా తోస్తుంది. మరి జిహ్వకు వర్తించేదే జీవితానికి కూడా అన్వయిస్తుంది. అంటే వరుసగా మనిషికి సుఖాలే కాదు, మధ్యలో మధ్యలో దుఃఖాలు కూడా ఉన్నప్పుడే ఆ సుఖము తాలూకా విలువ తెలుస్తుంది. మరి ఆ పశుపతి నాథు అని అంటే మరి మనుషుల్లోనే కాదు, పశువుల్లోనే కాదు, అన్నింటిలోనూ కూడా ఆ పరమాత్మ కొలువై ఉన్నాడు. అందుకే సాక్షాలు గజాసురుడు మరి వచ్చేసరికి శివతత్వాన్ని తెలుసుకుంటాడు. నీ ఒంటి మీద వస్త్రమే నిలిచినా చాలు అని దేవుణ్ణి వేడుకున్నాడు. జలంధరుడు అంతే. శివానుభవం పొందాక మరణము అనివార్యమైనప్పుడు నీ చేతులతోనే చంపేసి ముక్తిని ప్రసాదించు మహదేవా అని ప్రార్థించాడు. శివ సాన్నిధ్యాన్ని పొందాడు గజాసురుడు. అలాగే కైలాసము హిమాలయాల్లోనే కాదు, కాయ కష్టములోనే ఉంది. కాయము అంటే శరీరము, మన శరీరమే ఒక కైలాసము అంటాడు వీరశైవ బసవేశ్వరుడు. శ్రమలో కైలాసం ఉన్నప్పుడు శ్రమజీవిలో పరమేశ్వరుడు లేకుండా పోతాడా? ఓ శివుడా నమః, కులభ్యే నమః, కర్మ రేభ్యచ్చవో నమః అంటే కుమ్మరిలోనూ నీకు నమస్కారము. అన్నింటిలోనూ కూడా పరమాత్మ కొలువై ఉన్నాడు. ఒక జంతువులోని, ఒక మొక్కలని, అలాగే మనం కుమ్మరి వాళ్ళు, స్వర్ణ, రకరకాల కులాలు. ఇక్కడ కుమ్మరిలోనూ నీకు నమస్కారము, స్వర్ణకారుడిలోని నీకు నమస్కారము, ఒక వడ్రంగిలో ఉన్న నీకు నమస్కారము. మరి ప్రతి కర్షక వర్గాన్ని కూడా మనము ఆ శివుడిగా భావించేదే నమక చమకాలు. పచ్చని చెట్లకు ప్రాణం పోసిన నీకు, నల్లని మేఘాల్లో నీళ్లు నింపిన నీకు అంటూ ప్రకృతి స్వరూపుడిగా కూడా మనం ఆ పరమేశ్వరుని కీర్తిస్తాయి.
అలాగే కుమ్మరి ఏకాగ్రతతో సారి తిప్పితే అదే బిల్వార్చన, కమ్మరి శ్రద్ధగా కొలిమిని రగిలిస్తే అదే అగ్నికార్యము. శివతత్వములోని ప్రత్యేకత అదే. పూజించేవాడు శివుడే, పూజలు అందుకునేవాడు శివుడే, తదాత్మములో ఆ పూజను తిలకించేవాడు కూడా శివుడే. శివానుభూతికి చేరువైన వారికి ప్రపంచంలో రెండే తేడాలు, శివము అశివము. అంటే భక్తి చెక్కబడే కొద్దీ అశివము అంతరిస్తుంది, శివమే మిగులుతుంది. అదే సత్యము సుందరము. ఇక్కడ ఒక కథ కూడా మనం చెప్పుకోవచ్చు. ఓ శివభక్తుడు అన్ని విధాలుగా దారి తప్పుతాడు, వేశ్యాలోలుడు అవుతాడు. ఒక మహాశివరాత్రి రోజున కూడా ఆ మత్తులోనే ఉంటాడు. లింగోద్భవ సమయానికి తప్పు తెలుసుకుంటాడు, పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. శివపూజ చేసుకోవడానికి ఆ ఎంట ఒక్క లింగమూర్తి కనిపించదు. దీంతో ప్రేయసి స్తనాగ్రాన్నే ఇష్టలింగంగా భావించి పూజిస్తాడు, కన్నీళ్లతో అర్చిస్తాడు. ఆ భక్తికి మహాదేవుడు మురిసిపోతాడు, కైలాసము నుంచి దిగివస్తాడు. ఇక నుంచి ఆ చోటు శివాలయం అవుతుందని, స్తనాగ్ర రూపంలోనే తాను పూజలు అందుకుంటానని కూడా ఈశ్వరుడు వరమిస్తాడట. మరి పశ్చిమ గోదావరి జిల్లాలోని అచంట రామేశ్వర క్షేత్ర పురాణము శివ అశివాల మధ్య అంతరాన్ని బద్దలుకొడుతుంది. శివో బ్రహ్మ, శివో విష్ణు, శివో రుద్ర పతి. మరి శివుడే బ్రహ్మ, శివుడే విష్ణువు, ఇంద్రుడు, వాయువు, అగ్ని అంటూ ముక్కంటి దేవతల్లోని కూడా రుద్రుడిని చూస్తుంది మహిమాన్య స్తోత్రము. మరి మహాకవి దూర్జంటి తన శ్రీలక శ్రీకాళహస్తి మహాత్మ్యములో శివుడిని చంద్రుడిగా భావించాడు. తూర్పు కొండల్ని పానగట్టంగా ఊహించాడు. సముద్రాన్ని అభిషేక జలంతో పోల్చాడు. మరి చంద్రచూడుడికి అర్పించిన అనంత పుష్పరాశి అట. అన్నిసార్లు శివుడు దిగి రాలేదు. అందులోని కలికాలంలో కనిపించిన దైత్యులే ఎక్కువ. నిజానికి ఆదిశంకరులు ఒక చారిత్రక అవసరము. పదుల కొద్దీ ధర్మాలు, అంతకి రెట్టింపు వాదనలు, అస్థికులను తికమక పెడుతున్న సమయము, తాంత్రిక పూజలు, జంతుబలులు ఆధ్యాత్మికతను రక్తసిక్తము చేస్తున్న రోజులు. మరి అటువంటి మూఢత్వాన్ని పారద్రోలి మాధుర్యాన్ని, శివతత్వ సౌందర్యాన్ని ప్రపంచానికి తెలియచేయవల్ తెలియచేయడం, పరిచయం చేయాలన్నదే పరమేశ్వరుడి సంకల్పం కావచ్చు. ఆదిశంకరుడికి అందుకే ఆ మహత్కార్యాన్ని అప్పగించి ఉండవచ్చు. అందుకేనేమో ఒకసారి ముసలిలా మారి మమకారం నుంచి విముక్తిని ప్రసాదించాడు. మరోసారి చండాలుడై వెళ్ళి అచ్చమైన అద్వైతాన్ని ఎరుకపరచాడు.